కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి రైతుకు పోయిన వానాకాలం యాసంగికి సంబంధించి పన్నెండు వేలు బాకీ పడింది. ముందు దీనికి సమాధానం చెప్పకుండా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట మాటకు చర్చకు పోదామంటూ దూకుతున్నాడు. ఏ టీవీలో కూర్చుందామో, ఎక్కడ మాట్లాడదామో చెప్పు అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు పిసిసి అధ్యక్షుడికి సవాల్ విసిరారు. అబద్ధాలు ఆడటంలో number one C M Revanth Reddy అయితే మహేష్ కుమార్ గౌడ్ నెంబర్ టూ అని, ఆ ఇద్దరికి అబద్ధాలు ఆడటంలో ఆస్కార్ ఇచ్చినా తక్కువేనని ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో బుధవారం సంగారెడ్డి జిల్లా రాయికోడు మండలానికి చెందిన యూత్ కాంగ్రెస్ నాయకుడు ప్రశాంత్ పాటిల్ తో పాటు పలువురు నాయకులు మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ ఆధ్వర్యంలో హరీష్ రావు సమక్షంలో బీఆర్ఎస్ లో చేరారు.
బీఆర్ఎస్ హయాంలో నాట్ల సమయంలో రైతు బంధు డబ్బులు వేస్తే కాంగ్రెస్ మాత్రం ఓట్ల సమయంలో డబ్బులు వేస్తుందని విమర్శించారు. కేసీఆర్ రైతు బంధు ప్రారంభించినప్పుడు ఓట్లు ఉండేనా? కేసీఆర్ గెలిచాక రైతులకు ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి రైతు బంధు పథకం తెచ్చి రైతుల కుటుంబాల్లో ఆనందం నింపారని గుర్తు చేశారు. ఓట్ల కోసం ఏనాడు ఆయన ఆలోచించలేదని గుర్తు చేశారు. వీటిని మరిచి అబద్ధాలు ఆడటంలో సీఎం, పీసీసీ అధ్యక్షుడు పోటీ పడుతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం పద్దెనిమిది నెలల పాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని ధ్వజమెత్తారు. ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే ప్రజలకు కాంగ్రెస్ అంటే ఏమిటో అర్థమైందని, రాష్ట్రంలో ప్రజలు మళ్లీ కేసీఆర్ రావాలి, కేసీఆరే కావాలని కోరుకుంటున్నారని తెలిపారు. పేనుకు పెత్తనమిస్తే అన్న విధంగా రేవంత్ రెడ్డి ఇష్టానుసారంగా పనిచేస్తూ మళ్లా పదేండ్ల దాకా రాష్ట్రంలో కాంగ్రెస్ విత్తనం కూడా పుట్టకుండా చేస్తారని దెప్పిపొడిచారు. కాంగ్రెస్ చెప్పే చిల్లర ఉపన్యాసాలను ప్రజలు నమ్మరని, లోకల్ బాడీ ఎన్నికలు పెడితే ఘోరంగా ఓడిపోతామనే భయంతో ఎన్నికలు పెట్టలేదని తెలిపారు. పద్దెనిమిది నెలల పాలనలో ఒక్క ప్రాజెక్టునైనా పూర్తి చేశారా? ఒక్క ఎకరాకు నీళ్లిచ్చారా అని నిలదీశారు. ప్రజా సమస్యలను ప్రస్తావిద్దామంటే అసెంబ్లీని సరిగా నడపడం లేదని, వారానికి మించి సభను నడిపే పరిస్థితి లేదని హరీష్ రావు తెలిపారు. సమస్యలపై బీఆర్ఎస్ గట్టిగా నిలదీస్తుందనే భయంతో పారిపోతున్నారని విమర్శించారు. ప్రభుత్వానికి దమ్ముంటే నలభై రోజులు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని, మీ ప్రశ్నలకు సమాధానం చెప్పేందుకు ఒక్క బీఆర్ఎస్ కార్యకర్త సరిపోతారని స్పష్టం చేశారు. రాబోయే ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మండల జిల్లా పరిషత్లు గెలవాలని, అందరం కలిసి ఐక్యతతో ముందుకు పోదామని పిలుపునిచ్చారు.